యేసయ్య నామంలో అందరికీ వందనములు. ఆదికాండం 3వ అధ్యాయం ధ్యానం చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయనా. తండ్రి నాయన, 3వ అధ్యాయం ధ్యానిస్తుండగా నాయన మీరు తోడుగా ఉండండి ప్రభువా, సహాయం దయచేయమని ప్రభువా. వాక్యం మేము చక్కగా విని నాయన గుర్తుపెట్టుకునే కృపను మాకు దయచేయమని, మహిమాఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాము. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము చాలా తెలివైనదంట. అది ఆ స్త్రీతో, అంటే అవ్వతో, ఇది నిజమా, ఈ తోటలో దేని ఫలములైనా మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని అడిగాడు. అందుకు అవ్వ, ఈ తోటలో చెట్ల ఫలములు మేము తినవచ్చు, అయితే తోట మధ్యలో ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు అది తినకూడదని, వాటిని ముట్టకూడదని చెప్పాడని చెప్పి సర్పంతో చెప్తదన్నమాట. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినిన దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడులను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పిందనమాట. అంటే అవ్వతో చెప్పింది. అప్పుడు ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదనై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చిందంట. అయితే ఆదాము అవ్వ ఇచ్చింది కదా అని ఆదాము కూడా తినెను. అప్పుడు ఏం జరిగిందంటే వారిద్దరి కన్నులు తెరవబడును. వారు తాము దిగంబరులమని తెలుసుకొని అంజూరపు ఆకులు కుట్టి తమకు కచ్చడములను చేసుకున్నారు. చల్లపూట ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన యెహోవా స్వరంని విన్నాడు. దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాక్కునగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, నీవు ఎక్కడ ఉన్నావు అని అడిగాడనమాట. అందుకతడు, నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాక్కుంటిని అనెను. అందుకైన, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలాలు నీవు తిన్నావా అని అడిగాడు. అందుకు ఆదాము, నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చావే ఈ స్త్రీయే ఆ ఫలములను, ఆ వృక్ష ఫలములను కొన్ని నాకు ఇయ్యగా నేను తిన్నాను అని చెప్తాడు. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసింది ఏమిటని అడుగ్గా స్త్రీ అంటే అవ్వ సర్పం నన్ను మోసపుచ్చినందున తిన్నానని చెప్తుంది. అందుకు దేవుడైన యెహోవా సర్పంతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. ఆయన స్త్రీతో, నీ ప్రయాసము నీ గర్భవేదన నేను మిక్కిలిగా హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాటలు విని తినొద్దు అని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖము చెమట కార్చి ఆహారం తిందువు. ఏలయనగా నేల నుండి నీవు తీయబడితివి, నీవు మన్నే కనుక తిరిగి మన్నైపోదువని చెప్పెను. ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను. ఏలయనగా ఆమె జీవము గల ప్రతి వానికిని తల్లి. దేవుడైన యెహోవా ఆదామునకును అతని భార్యకును చర్మపు చొక్కా చేయించి వారికి తొడిగించెను. అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను. కాబట్టి అతడు ఒకవేళ తన చేయి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకుని తిని నిరంతరమును జీవించునేమో అని దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడినో దాన్ని సేద్యపరచుటకును ఏదెను తోటలో నుండి అతన్ని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలువబెట్టెను. ప్రభు ఈ అధ్యాయమును దీవించునుగాక. ఆమేన్.